Super star Mahesh Babu దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో ఓ భారీ బడ్జెట్ సినిమా తెరకెక్కుతున్న విషయం మనందరికీ తెలిసిందే. SSMB29 అనే వర్కింగ్ టైటిల్ పేరుతో తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తూ ఉంది. అయితే అడ్వెంచర్ థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఈ యొక్క క్రమంలోనే తాజాగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఓ న్యూస్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆగస్టు 9న SSMB29 నుంచి ఓ గ్లింప్స్ రిలీజ్ కానుందని ఓ న్యూస్ అయితే సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. రాజమౌళి కీలక సీన్స్ మరింత మాడిఫై చేయడంలో బిజీగా ఉన్నారట. అయితే ఈ యొక్క సినిమా పాన్ వరల్డ్ రేంజ్లో హాలీవుడ్ స్థాయి ప్రణాళికలతో తెరకెక్కడంతో ప్రతి దృశ్యాన్ని పర్ఫెక్ట్గా తీర్చిదిద్దేందుకు జక్కన్న సమయం తీసుకుంటున్నారనే టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇక కాగా మహేష్ బాబు గత సినిమాల్లాగా రాజమౌళి మహేష్ సినిమా కేవలం టాలీవుడ్, బాలీవుడ్లో ఆగిపోకుండా హాలీవుడ్ స్థాయిలో రూపొందించడానికి ఇండస్ట్రీలో టాక్ నడుస్తూ ఉంది. అందుకే ఈ సినిమా బడ్జెట్ దాదాపు 1000 కోట్ల పైనే ఉంటుందని తెలుస్తూ ఉంది. హాలీవుడ్ నటులు, టెక్నీషియన్స్ ఈ యొక్క ప్రాజెక్టులో భాగం కానున్నారు. ఇక ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆగస్టు 9న SSMB29 నుంచి ఓ గ్లింప్స్ను విడుదల చేయబోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో పోస్టర్లు కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన ఓ పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. మహేష్ బాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతూ ఉందో. ఫ్యాన్ మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు రాజమౌళి మీ బర్త్డే సందర్భంగా విడుదల చేసే గ్లింప్స్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు. ఇక రాజమౌళితో తెరకెక్కుతున్న ఈ యొక్క పాన్ ఇండియా మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ బర్త్డే సందర్భంగా విడుదల చేసే గ్లింప్స్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.